ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందన్నారు ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడు ప్రకాష్ బాబు. ఈ మేరకు తిరువూరు రెవెన్యూ కార్యాలయం వద్ద ఏపీ ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో పాల్గొన్న ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు గోపాలకృష్ణ మీడియాతో పలు విషయాలను చర్చించారు. ఈ నెల 14 నుంచి 21 తారీఖు వరకు 3 మండలాల ఉద్యోగస్తులు నిరసన దీక్షలు చేపడుతున్నట్లు తెలిపారు.
పిలుపు మేరకు మాకున్న సమస్యల మీద 14వ తారీఖు నుండి ఈ నెల 27 వరకు కూడా జరగాల్సిన కార్యక్రమం మీద మేము తాలూకా లెవెల్లో అధ్యక్ష ప్రకాష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క 3 మండలాల యొక్క కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉద్యోగస్తులను కలుపుకొని కార్యక్రమాలు చేయబడడం జరుగుతుంది. మాకు రావాల్సింది పీఆర్సీ విధానం, డిఏ బకాయిలు, సడన్ లీవులు, జీపీఎఫ్, ఏపీఎఫ్ మీద దాచుకున్న సొమ్ము కూడా రావట్లేదని చెప్పి దాదాపు 4 సంవత్సరాల నుండి మా యొక్క రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఎదురు చూస్తూ అనేక కార్యక్రమాలు జరపడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వంలో ఎటువంటి మార్పు లేకపోవడం వలన ఈ కార్యక్రమాలు మేము దిగడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి సమస్య నిరసనలు, ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాం. ఈ రోజుకి మేము వారం నుండి ఈ కార్యక్రమాలు ఉన్నాము. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా వాళ్ళ యొక్క ఆలోచన మార్చుకొని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి 15 లక్షల మంది ఉద్యోగస్తులకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.